హిందువులు ప్రకృతిలోని వివిధ అంశాలను మరియు జీవిత సంఘటనలను సూచించే అనేక దేవతలను పూజిస్తారు. హిందువులు పూజించే అత్యంత శక్తివంతమైన దేవతలలో ఒకరు హిందూ సూర్య దేవుడు సూర్యుడు. ఆదిత్య, సౌరదేవుడు లేదా సూర్య భగవానుడు అని కూడా పిలుస్తారు. సూర్యుడు హిందూ జ్యోతిషశాస్త్రంలో సూర్యుడిని సూచిస్తాడు మరియు నవగ్రహాలు అని పిలువబడే హిందూ పురాతన కాలం నాటి 9 శాస్త్రీయ గ్రహాలలో ప్రధాన దేవుడు. వేద సిద్ధాంతంలోని 9 శాస్త్రీయ గ్రహాలలో బుధుడు, కుజుడు, శుక్రుడు, బృహస్పతి, శని, సూర్యుడు మరియు చంద్రుడు ఉన్నారు. సూర్యుడిని సృష్టికర్త దేవుడు మరియు విశ్వంలో జీవిత సారాంశంగా పూజిస్తారు. సూర్యుడు రాత్రి మరియు చీకటి యొక్క రాక్షసులను నాశనం చేస్తూ పవిత్రమైన బంగారు రథంపై ఆకాశంలో స్వారీ చేస్తాడని చెబుతారు. కొన్నిసార్లు ఉష మరియు ప్రత్యూష దేవతలచే చుట్టుముట్టబడిన సూర్యరథాన్ని 7 గుర్రాలు నడిపిస్తాయి. ఇవి పవిత్ర సంఖ్య 7ను సూచిస్తాయి. 7 సంఖ్య ఇంద్రధనస్సు వర్ణపటం ఎరుపు, నారింజ, పసుపు, ఆకుపచ్చ, నీలం, నీలిమందు, వైలెట్ మరియు హిందూ సిద్ధాంత వ్యవస్థలకు అంతర్లీనంగా ఉన్న 7 చక్రాల రంగులను ప్రతిబింబిస్తుంది.